జై మాదిగ!
జై మాదిగ! MRPS జిందాబాద్! MRPS జిందాబాద్! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జై మాదిగ! జై మాదిగ!
జై మాదిగ!
జై మాదిగ!
జై మాదిగ!
జై మాదిగ!
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ
నాయకత్వం! జై భీమ్! జై భీమ్! MRPS జిందాబాద్! MRPS జిందాబాద్! MRPS జిందాబాద్! MSP జిందాబాద్! MSP జిందాబాద్! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జై మాదిగ!
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! వర్ధిల్లాలి మాదిగల ఐక్యత! వర్ధిల్లాలి మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత! విజయవంతం చేద్దాం 1000 గొంతుకలు 1,00,000 డప్పులు! విజయవంతం చేద్దాం 1000 గొంతుకలు 1,00,000 డప్పులు! వర్ధిల్లాలి మాదిగల ఆత్మగౌరవ పోరాటాలు! సాధిస్తాం, సాధిస్తాం! జై మాదిగ!
జై మాదిగ!
జై మాదిగ!
జై మాదిగ! జై మాదిగ!
జై మాదిగ!
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
మందకృష్ణ గారి
ఈరోజు మన కొమురవెల్లి మండలం మన MRPS కమిటీ ఏర్పాటు చేసుకున్నందుకు మన మండల నాయకులు, అలాగే జిల్లా నాయకులు వాళ్ళ ఆధ్వర్యంలో నన్ను ఈ మండలానికి MRPS అధ్యక్షునిగా ఎన్నుకోబడడం జరిగింది. నా తరపున వీళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఏదైతే ఫిబ్రవరి 7న హైదరాబాద్ కేంద్రంగా నిర్వహించ తలపెట్టిన 1000 గొంతుకలు 1,00,000 డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో భాగంగా కొమురవెల్లి మండలంలో మరి నూతన MRPS మండల కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మండల కమిటీ మరి అన్ని గ్రామ గ్రామాన తిరిగి మరి జాతి యొక్క ప్రయోజనాలను మరి సాధించుకోవడంలో, SC వర్గీకరణ సాధించుకోవడంలో విలేజ్ విలేజ్ టు మరి చైతన్యం చేసి మరి ఫిబ్రవరి 7న జరిగేటటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం కృషి చేస్తుంది. అట్లాగే ఈ నెల 25 తారీఖున మరి గౌరవ మందకృష్ణ మాదిగ గారు, అట్లాగే కళాజాత మరి రథసారథి ఏపూరి సోమన్న గారు సిద్దిపేటకు వస్తున్నారు. ఆ కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్క పల్లె నుంచి మరి కొమురవెల్లి మండలంతో పాటు చేర్యాల మండలం, దూల్మిట్ట, మద్దూరు మండలం నుంచి అధిక సంఖ్యలో గ్రామ గ్రామాల నుంచి ప్రతి ఒక్క మాదిగ బిడ్డ డప్పుతో తరలి వచ్చి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని సిద్దిపేటలో నిర్వహించేటటువంటి 20 తారీఖున మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం డప్పులతో మరి భారీ ఎత్తున తరలి వచ్చి మందకృష్ణ మాదిగ గారికి స్వాగతం పలికి ఆ యొక్క సభను విజయవంతం చేయాలని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరికి పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు కొమురవెల్లి మండల్ MRPS ఎంఎస్పి మండల కమిటీ ఎన్నుకోవడం జరిగినది. గౌరవ శ్రీ మందకృష్ణ పిలుపు మేరకు వివిధ సిద్దిపేట జిల్లాలోని కొమురవెల్లి మండల కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈ నెల 25 తారీఖున 1000 గొంతుల లక్ష దప్పుల కార్యక్రమానికి మండలాల నుంచి తరలి రావాలని చెప్పి గ్రామ కమిటీలు కానీ మండల కమిటీలు కానీ వేసి ప్రజల్లో మాదిగ సోదరులను విజయవంతం చేయాలని చెప్పి అన్నగారి పిలుపుతో ఈరోజు మండల కమిటీ వేయడం జరిగినది.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.